అండి, ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసాను. గోంగూర చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. కుక్కర్లో ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడా. ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని దానిలో one spoon of oil and one spoon of ghee వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా దినుసులు వేసుకోవాలి. అదే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకొని యాలుక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. దానిలో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దానిలో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకొని అండ్ కట్ చేసుకున్న టూ టమాటాస్ వేసుకుంటున్నాను నేను. టమాటాస్ కూడా మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. దానిలోనే ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా వేపుకోవాలి. అది మంచిగా వేగిన తర్వాత మనం మంచిగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని కూడా దానిలోనే కొంచెం కారం, జీరా పౌడర్ అండ్ ధనియాల పౌడర్ మూడు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ మంచిగా ఉడికిన తర్వాత నేను గోంగూర వేసుకుంటున్నాను. ఆ గోంగూర ఏం చేశానంటే ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని గోంగూరని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే దగ్గరికి అయిపోతుంది కదా. జస్ట్ స్మాష్ చేసుకున్నాను, మిక్సీ వేయలేదు, పేస్ట్ వేయకుండా జస్ట్ స్మాష్ చేసుకొని ఆ ముద్ద వేసేసుకున్నాను. అది మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎలా అంటే వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని మంచి రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత దానిలోనే కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మంచిగా విజిల్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చే వరకు కొంచెం ఆఫ్ చేసేసుకొని ఆవిరిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఉంటుందండి. మంచిగా పొడి పొడిలాడుతూ ముక్క కూడా చాలా మంచిగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత తింటే.